మిథునా దేవాల విషయంలో జరుగుతున్న పరిణామాలన్నిటినీ చూసి లలితమ్మ, శారదమ్మ ఒక షాకింగ్ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఇద్దరూ కలిసి గుడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఆడ సాధువు ద్వారా కొన్ని నిజాలైతే తెలుసుకొని వీళ్ళిద్దరిని భార్యాభర్తలుగా ఒకటి చేస్తే వీళ్ళు మంచిగా ఉంటారు, భార్యాభర్తలుగా ఇంకా జీవితంలో కలిసి ఉంటారు, ఎప్పటికీ విడిపోరు అన్న ఒక మాటతో ఒక షాకింగ్ నిర్ణయం తీసుకోవాల్సి వస్తుందన్నమాట. అయితే ఇక కథలోకి వెళ్తే దేవ మిథున వాళ్ళ నాన్నని ఎదిరించి మాట్లాడిందని, మి సత్యమూర్తి చాలా కోపంగా ఉన్నాడని, ఎందుకు ప్రతిసారి ఇట్లా మా నాన్న దగ్గర నన్ను ఇలా బుక్ చేస్తూ ఉంటావు, ఆయన తిట్టిస్తూ ఉంటావని మిథుననే తిడతాడు. కోపంగా ఇంట్లోంచి వెళ్ళిపోతాడు. మిథున బాధను అసలు అర్థం చేసుకోడు అనమాట. ఇంట్లో అందరూ మా వదిన మా అమ్మ తప్ప ఇంకెవరైనా నిన్ను ఇంట్లో కోడలుగా కానీ కనీసం తోడు కోడలుగా కానీ ఒప్పుకుంటున్నారా? లేదు కదా, మరి అలాంటప్పుడు ఎందుకు మా ఇంటిని పట్టుకొని గబ్బిలంలాగా వేలాడుతూ ఉంటావు అని చెప్పని తిట్టేసి వెళ్ళిపోతాడు. వెళ్ళడం వెళ్ళడం పురుషోత్తం దగ్గరికి వెళ్తాడు. పురుషోత్తం దగ్గరికి వెళ్తే ఆ పురుషోత్తం ఇప్పుడే హరివర్ధన్ ఫోన్ చేశాడ్రా, తను ఏదో ఫారిన్లో ఉన్నాడంట, నా కూతురు నా దగ్గరకు వచ్చేలాగా చేయకపోతే నీ మీద ఉన్నవి లేనివి అన్నీ కలిపి కేసులు పెడతాను అని అయితే చెప్పాడు, నాకేం చేయాలో అర్థం కావడం లేదనేది అంటూ ఉంటే, ఇంతకీ మిథున నీ వాళ్ళ ఇంటికి పంపిస్తున్నావా లేదా అంటే ఆ పనిలోనే ఉన్నానన్నా అన్నట్టు చెప్తాడు. అయితే దేవా కూడా ఏంటి ఎక్కడికి పోయినా ఈ మిథున సమస్య నన్ను వెంటాడుతూ ఉందనుకొని ఇక అక్కడి నుంచి షెడ్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇక ఈ పురుషోత్తం పక్కన ఒక లాయర్ ఉంటాడు కదా, ఆయన అసలు దేవా మనం చెప్పినట్టు చేస్తాడంటావా, ఆ మిథున వాళ్ళ ఇంటికి వెళ్తుందంటావా అంటే వెళ్తే వాళ్ళ ఇంటికి వెళ్తుంది, లేదంటే పైకే వెళ్ళిపోద్ది, మన ప్లాన్లో మనం ఉందాము, ఇంకెన్నో రోజులు ఆగడం ఇంక నా వల్ల కాదు, ఆ మిథున అడ్డు తప్పు తప్పించుకుంటేనే తొలగించుకుంటేనే మనం అనుకున్నది చేయగలుగుతాము అని అయితే అనుకుంటూ ఉంటారనమాట. ఆ విషయం దేవాకి తెలియదు. అయితే ఇక మిథునకి ఫోన్ చేస్తుంది లలితమ్మ. ఎలా ఉన్నావమ్మా ఏంటి అనేది అడుగుతూ ఉంటే, ఎలా ఉంటానమ్మా, ఇక్కడ నా పొజిషన్ ఎలాగో ఉందో తెలుసా, అసలు మా మామయ్య గారు మాట్లాడిన మాటలకు నా దగ్గర సమాధానం లేకుండా పోయింది, అందులోనూ మా నాన్నయ్య ఏం చేశాడో తెలుసా, రాహుల్ వల్ల నేను ఎంత తలదించుకునే పరిస్థితి వచ్చిందో తెలుసా, అసలు నా భర్తను చంపించాలనుకున్నాడమ్మా, సౌభాగ్యం కోసం మీరు పూజ చేయించి నా మెడలో నల్లపూసలు వేయిస్తే ఆ సౌభాగ్యాన్నే తీసేయాలనుకున్నాడమ్మా అన్నయ్య అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది లలితమ్మ. ఏంటమ్మా నువ్వు చెప్పేది అని. అవునమ్మా, ఆయన రాత్రంతా ఎందుకు రాలేదో తెలుసా, రాహుల్ తనను చంపించాలనుకున్నాడు, ఆ ప్రమాదం నుండి ప్రాణాలతో బయటపడి హాస్పిటల్లో ఉండి వచ్చాడు అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటమ్మా నువ్వు మాట్లాడేది, ప్రాణాలు తీయడం ఏంటి, అందులోనూ మా మీ అన్నయ్య అంటే నాకు అదే అర్థం కాలేదు, నేను అందుకే షాక్ అయ్యాను, అంత క్రూరంగా మారిపోయాడా అన్నయ్య అంటూ మాట్లాడుతూ ఉంటుందన్నమాట.
సరే అమ్మా నేను మాట్లాడతాను, ఇంకొకసారి ఇలాంటి జరగకుండా నేను చూసుకుంటాను అన్నట్టు చెప్తాడు. అందులోనూ శారదమ్మ కూడా లలితమ్మకి ఫోన్ చేస్తుంది. ఈ రాహుల్కి బుద్ధి చెప్దాం అనుకునే టైంలోనే ఈ శారదమ్మ ఫోన్ చేస్తుంది. వదిన మీతో ఒక విషయం మాట్లాడాలి, అది కూడా మీ అబ్బాయి గురించే. మన కొడుకులు చేసిన తప్పులే మనకు పాపాలుగా శాపాలుగా మారుతున్నాయి. మీ అబ్బాయి ఇలా చేశాడు, నాకు చాలా భయం అనిపించింది, ఒక మనిషిని చంపాలనుకునే ఆలోచన ఎలా వచ్చింది అన్నట్టు మాట్లాడుతుందన్నమాట. అది నాకు కూడా ఇప్పుడే తెలిసింది వదిన, అసలు వీడు ఇలా చేస్తాడని నేను అసలు అనుకోలేదు. మా కోడలు ఆలోచనలు వీడి మీద రుద్దిందో ఏమో ఇలా ప్రవర్తిస్తున్నాడు, నేను బుద్ధి చెప్తాను వాడికి అన్నట్టు చెప్పి ఇక రాహుల్ని తిట్టడం జరుగుతుంది. మీరేంటి అసలు మేము చేసిన దాన్ని అర్థం చేసుకోకుండా మా ప్రయత్నం అంతా ఏంటి, మిథున ఇక్కడికి రావాలనే కదా అంటే, అవును మిథున ఇక్కడికి రావాలని, ఆ తర్వాత నీ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేసుకోవాలనే కదా అంటూ ఈ లలితమ్మ కూడా బాగానే వేసుకుంటుంది కోడల్ని. అయితే ఇంక ఇవన్నీ మానుకో, నీ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేయాలని ఆలోచన మానుకో, దేవాకి భార్య అయిపోయింది, నల్లపూసల కార్యక్రమం కూడా జరిగిపోయింది, నా కూతురు సౌభాగ్యానికి ఏమన్నా అవ్వాలి, మిమ్మల్ని అయితే ఊరికే వదిలిపెట్టినట్టు వార్నింగ్ ఇస్తుంది. అయితే ఇద్దరు మాట్లాడుకుంటారు, గుడికి వెళ్దాము, మనసేం మంచిగా లేదు, ప్రశాంతంగా లేదు, ఇక్కడ మా ఆయన కూడా మిథునని కోడలుగా ఒప్పుకోవడం లేదు, నాకేం చిరాగ్గా ఉంది, మీరు వస్తారా అంటే సరే వదిన వస్తాను అని చెప్తుందనమాట. అయితే ఇద్దరు కలిసి గుడికి వెళ్తారు. గుడి మెట్ల దగ్గర కూర్చొని ఆలోచించుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళిద్దరి వాడేమో బలవంతంగా తాళి కట్టాను అంటాడు, ఈ అమ్మాయి ఏమో ఆ తాళిని నేను నా జీవితం అని భావిస్తున్నానని చెప్తుంది. ఇద్దరి మధ్యన అసలు ప్రేమ అనేది కానీ సఖ్యత అనేది కానీ లేదు. నల్లపూసలు కూడా బలవంతంగా ఏదో అమ్మవారి దయ వల్ల పడిందే తప్ప దాన్ని వాడు సీరియస్గా తీసుకోవడం లేదు. కానీ మిథున మాత్రం దేవా అంటే ఎంత ఇష్టంగా ఉందో మిథునకే తెలియాలి, చూస్తున్న మనకే తెలియాలి. కానీ వాడు కొంచెం కూడా ఆ అమ్మాయి ప్రేమను కానీ అమ్మాయి ఇష్టాన్ని కూడా ఫీల్ అవ్వడం లేదు అని అంటూ ఉంటే, ఇక వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నప్పుడు ఫస్ట్ నుంచి మిథున దేవాల విషయంలో ఒక ఆడ సాధువు అయితే రంగంలోకి వస్తూ ఉండేది కదా, ఆమె మరలా వస్తారు. మీరు చేస్తున్న తప్పులు, మీరు చేస్తున్న పాపాలే మీ బిడ్డలకి ఇలా శాపాలుగా తగులుతున్నాయి అన్నట్టు మాట్లాడుతుంది. మేమేం చేశాము అని అయితే అంటూ ఉంటే, సరే దైవ సన్నిధిలో నీ కూతురికి నీ కొడుక్కి పెళ్లి జరిగింది కదా, ఆ పెళ్ళిని మీరు ఒప్పుకోకపోగా వాళ్ళిద్దరిని విడదీయాలని ఫస్ట్ అనుకున్నారు, అదే పెద్ద పాపమని చెప్పొచ్చు. శివయ్య ఇచ్చిన ఆశీర్వాదాన్ని మీరు తీసేయాలని అనుకున్నారు. ఇప్పటికైనా మించిపోయింది లేదు, వాళ్ళిద్దరిని ఒక్కటి చెయ్యాలి, ఒక్కటి చేస్తేనే వాళ్ళిద్దరి మధ్యన దోషాలు దుష్టశక్తుల ప్రభావాలు పోతాయి అని అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. అయితే ఇవి పోవాలంటే మేమేం చెయ్యాలమ్మా? తల్లిదండ్రులుగా మా బిడ్డల సంతోషాన్నే కదా మేము కూడా కోరుకుంటాము, దీనికి ఏమైనా పరిష్కారం ఉంటే చెప్పండి అమ్మా అంటే ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ పరిష్కారం కూడా మీ చేతుల్లోనే ఉంది. మీరు కొంచెం చొరవ తీసుకొని తప్పో ఒప్పో అని అనుకొని వాళ్ళిద్దరినీ భార్యాభర్తలుగా శారీరకంగా ఒకటి చేయగలిగితే వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఈ గ్రహ గ్రహబలాలు కానీ ఈ దుష్టశక్తుల ప్రభావం కానీ పోయి వాళ్ళిద్దరూ జన్మ జన్మలకి విడిపోని బంధంగా మారుతుంది వాళ్ళ బంధం అనేది. కానీ ఇది మీ చేతుల్లోనే ఉంది అని చెప్పడంతో మా చేతుల్లోన వాళ్ళు ఇప్పుడు పెళ్ళి చేసుకున్నారనే కానీ భార్యాభర్తలుగా కాదు కదా, కనీసం మనుషుల్లాగా కూడా చూసుకోవడం లేదు, పక్క పక్కన కూడా కూర్చోవడం లేదు, మాట్లాడుకుంటే కీచులాట్లు గొడవలు తప్ప ఇంకేం లేదు అనేది అంటూ ఉంటే ఇవన్నీ ఆ దుష్టశక్తుల ప్రభావమేను. ఇవన్నీ పోవాలి అంటే ఖచ్చితంగా వాళ్ళు శారీరకంగా కలిస్తేనే ఇవంతా జరుగుతాయి అని చెప్పడంతో దానికి మేము ఏం చేయాలమ్మా అని అంటే అప్పుడు ఆమె ఒక మంత్రించిన తులసి ఆకులనైతే ఇవ్వడం జరుగుతుంది. తులసి ఆకుల్ని ఇవ్వడం, ఈ తులసి ఆకులతో ఏం చేయాలమ్మా అంటే వాళ్ళు తినే ఆహారంలో ఈ తులసాకుల్ని వాళ్ళకి ఇవ్వగలిగితే ఆ తులసాకుల్లో ఉన్న మంత్ర బలమే వాళ్ళిద్దరినీ ఒకటి చేస్తుంది. కానీ ఈ ఆకుల్ని వాళ్ళు తీసుకునేగలిగేలాగా మీరు చెయ్యాలి అని చెప్పడంతో సరే అని తీసుకొని వెళ్తారు. అయితే వదిన ఈ పని నువ్వే చేయాలి, దేవా ఎటు మా ఇంటికి రాడు, ఆ కార్యం మా ఇంట్లోనే జరగాలి, కానీ దేవా మా ఇంటికి వస్తాడా అంటే రాడు, కనుక మీరే వాళ్ళిద్దరిని విషయంలో వాళ్ళిద్దరిని ఒకటి చేసి వాళ్ళిద్దరి మధ్యన దూరాన్ని తొలగించాలి అని అయితే చెప్తున్నాను అనమాట. అయితే ఇంటికి ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక సత్యమూర్తి కూడా నాకు అర్జెంటు పని ఒకటి పడింది, ఊర్లో పొలం గురించి మాట్లాడాల్సింది ఉంది, నేను ఈరోజు రాత్రికి రాకపోవచ్చు అని చెప్పడంతో నాకు కావాల్సింది కూడా అదే అన్నట్టు సంతోషపడిపోతుంది. అదేంటి శారదా నేను రావట్లేదు అని చెప్పంటే సంతోషపడతావేంటి అని సత్యమూర్తి అడిగితే రావట్లేదని చెప్పారా, నేను వేరేలాగా వినిపించిందిలేండి నాకు అని చెప్తూ సరే అండి జాగ్రత్తగా ఉంటాము, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటాను, ఇంట్లోనే ఉంటాము అన్నట్టు చెప్తారనమాట. అది సత్యమూర్తి వెళ్ళగానే ఇక మిథునేమో అందరూ భోజనాలు చేసేసిన తర్వాత అందరినీ హడావిడి పెట్టి త్వరగా భోజనం చేపించేస్తుంది అనమాట శారదమ్మ. ఇక ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. మిథున మాత్రం భోజనం చేయకుండా దేవ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఏమ్మా మిథున నువ్వెందుకు భోజనం చేయలేదు అంటే ఆయన ఇంకా రాలేదు అత్తయ్య, వచ్చిన తర్వాత తింటానులే అని అయితే అంటూ ఉంటే నువ్వు తినేసే అమ్మ వాడు ఏ టైంకి వస్తాడో ఏమో అంటూ ఉండంగానే దేవ వస్తాడు. అయితే రండి భోజనం వడ్డిస్తాను అని మిథున చెప్తే మిథునను చూస్తే చాలు కోపంతో ఊగిపోతూ ఉంటాడు కదా మన హీరో గారు. నాకేం అవసరం లేదు నేను బయట తిన్నానులే అని చెప్పని వెళ్ళిపోతూ ఉంటాడు. సరే మిథున నేను తినిపిస్తారా అమ్మ నీకు అని చెప్పి కూర్చొని పెట్టుకొని తనే ముద్దలు కలిపి పెడుతూ ఉంటుంది. అమ్మ ఏంటి ఆమెకు చేతులు లేవా, ఆమె తినలేదా, నువ్వు కలిపి తినిపె తినిపించాలా ఏంటి, ఏ నువ్వు తినలేవా అంటూ మిథునని అరుస్తాడనమాట. నేను చెప్పానా అమ్మని నాకు తినిపించమని, ఆవిడే తినిపిస్తున్నారు ప్రేమగా, నువ్వెట్టు తినిపించవు, అత్తయ్య గారు తినిపించినా కూడా మీకేంటి అన్నట్టు మాట్లాడుతుంది. ఇక మిథునకు పరుమాలుతూ ఉంటే నీళ్ళు ఇస్తుంది అనమాట. ఆ ఫుడ్లోనే తనకు పెట్టేసి ఉంటుంది. అలాగే దేవాకు కూడా ఇదిగో నీళ్ళు తాగు అన్నట్టు ఇస్తుందనమాట. ఆ నీళ్ళలో ఆకులు అయితే వేసేయడం జరుగుతుంది. ఇది దేవ నీళ్ళల్లో ఆకుల్ని మిథున ఏమో అన్నంలో ఈ తులసాకులు తినడం జరిగిపోతుంది అనమాట. వాళ్ళిద్దరి మధ్యన సరే ఇంక వెళ్ళి పడుకోండి, నేను వెళ్ళి పడుకుంటాను అని చెప్పడంతో ఇక దేవ మిథునలు ఒక గదిలోకి వెళ్ళిపోతారు. ఎప్పట్లాగానే దేవ ఏమో పైన పడుకుంటాడు, మిథున ఏమో సాపేసుకొని కింద పడుకుంటుంది. కానీ ఆ తులసాకుల ప్రభావం వాళ్ళిద్దరి మీదన పడి ఇద్దరికి తెలియకుండానే వాళ్ళిద్దరూ శారీరకంగా భార్యాభర్తలుగా కలిసిపోతారు. చూసేసరికి మిథున దేవ పక్కన ఉంటుంది. ఏయ్ ఏంటే నువ్వు నా పక్కన ఉన్నావు అంటే ఆ క్వశ్చన్ నేను అడగాలి, నేను ఎలా వచ్చాను పైకి అన్నట్టు మిథున కూడా అడుగుతుంది. ఇదేదో జరిగిపోయినట్టుంది, అసలు ఏం గుర్తుకు రావడం లేదు, ఏమైంది మా ఇద్దరికి అసలు, అదేంది నా పక్కన వచ్చి పడుకోంది అని. అయితే ఇంకా వాళ్ళిద్దరు అరుచుకోవడం చూసి శారదమ్మ వెళ్ళి ఏమైంది ఏమైంది అంటూ ఉంటే, చూడమ్మా నేను కింద పడుకున్నాను, ఆయన పైన పడుకున్నారు, కానీ నేను నిద్రలేసి చూసేసరికి ఆయన దగ్గర ఉన్నాను, ఆయనేమో నా మీద అరుస్తున్నాడు, నేను ఎప్పుడు వెళ్ళానో కూడా నాకు గుర్తులేదు, సరే నేను వచ్చినట్టు నీకు గుర్తుంది కదా నువ్వు చెప్పు అంటే నాకు గుర్తులేదు అంటున్నాడు అని అయితే అంటూ ఉంటే అప్పుడు మిథునకి అసలు విషయం చెప్తుందనమాట. ఇదమ్మా జరిగింది, మిమ్మల్ని ఇద్దరిని కలపాలని మీ అమ్మ మేమిద్దరమే ఇలా చేశాము, ఆ సాధువు దగ్గర మూలికలు ఆ తులసాకులు తీసుకొని వచ్చి ఇలా చేయాల్సి వచ్చింది, మీ దగ్గ మీ మధ్యన ఉన్న ఆ గ్రహ బలాలు కానీ అలాగే దుష్టశక్తుల ప్రభావం ఏమైనా ఉంటే పోతుంది అని చెప్పారు, మీ ఇద్దరు ఫిజికల్గా ఒకటైతే అని, అందుకే ఈ పని చేయాల్సి వచ్చింది అంటే, అత్తయ్య ఎందుకు ఇలా చేశారు అసలు, ఇద్దరికి ఇష్టం లేకుండా ఇలాంటి పనులు చేయొచ్చా మీరు అసలు, నాకు ఎంత షేమ్ఫుల్గా ఉందో తెలుసా అన్నట్టు మిథున మాట్లాడుతుంది. మేమేం చేసినా కూడా మీ జీవితాలు బాగుండాలనే కదా చేస్తాము, ఈ ఒక్కసారికి ఈ అమ్మ మాట అలాగే మీ అత్తయ్య మాట వినకూడదా అన్నట్టు మాట్లాడతారనమాట. ఇక శారదమ్మతో మాట్లాడిన తర్వాత లలితమ్మకు ఫోన్ చేస్తే లలితమ్మ కూడా అలాగే మాట్లాడడంతో మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దేవాకైతే అసలు గుర్తులేదు, మిథునకి అసలుకే గుర్తులేదు, కానీ వాళ్ళిద్దరి మధ్యన అయితే భార్యాభర్తల బంధం మొదలైపోయింది. మరి వీళ్ళు చేసిన ఈ ప్రయత్నం ఎంతవరకు ఫలిస్తుందో, వీళ్ళలో ఎంతవరకు మార్పు వస్తుందో, ముఖ్యంగా దేవా విషయంలో ఎంతవరకు మార్పు వస్తుందో అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూడాలి. మరి ఆ సాధువు చెప్పినట్టు వీళ్ళిద్దరి మధ్య ఉన్న ఈ దుష్ప్రభావాలు ఏమన్నా